మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు మొదటి శ్రావణ శుక్రవారం, పైగా నాగుల పంచమితో కలిసి వస్తుంది కనుక సాయంత్రం ఐదు నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల మధ్యలో ఈ రెండు కలిపి గుమ్మం దగ్గర చల్లండి చాలు. లక్షలు కాదు కోట్లు వస్తాయి. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కోట్లకు అధిపతులుగా చేస్తుంది. శ్రావణ శుక్రవారాలు చాలా పవిత్రమైనవి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి. శ్రావణ శుక్రవారం రోజు లక్ష్మీదేవి అందరి ఇళ్లకు వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ శ్రావణ శుక్రవారం రోజు ఇంట్లో అమ్మవారికి పూజలు చేయాలి. అలా పూజలు చేస్తే వచ్చిన లక్ష్మీదేవి మీ ఇంట్లోనే స్థిరంగా ఉండిపోతుంది. అందులోనూ ఈ శ్రావణ శుక్రవారం నాగపంచమితో కలిసి వచ్చింది కనుక మరింత శక్తివంతమైనది. ఈరోజు సాయంత్రం గుమ్మం దగ్గర దీనిని చల్లితే చాలు, విపరీతమైన కష్టాలు కూడా పోతాయి, ఇబ్బందులు పోతాయి, చెడంతా కూడా పోతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కష్టాలు, కన్నీళ్లు, దరిద్రాలు అన్నీ పోతాయి. సంపాదన విపరీతంగా పెరిగిపోతుంది. వేలు లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. అంటే కోట్లు వచ్చి పడిపోతాయని కాదు, కోట్లు సంపాదించుకునే యోగాలు వస్తాయని అర్థం. మరి ఇంతకీ నాగపంచమితో కలిసి వస్తున్న ఈ శ్రావణ శుక్రవారం రోజు సాయంత్రం గుమ్మం మీద ఏం చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మీరు ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. శ్రావణ మాసం అంటే భక్తుల హడావుడి మామూలుగా ఉండదు. శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా ఎంతో విశేషమైన రోజు అనే చెప్పుకోవాలి. శ్రావణ మాసంలో వచ్చే నాగపంచమికి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. నాగ అంటే పాము లేదా సర్పం అని, పంచమి అంటే చంద్రమాసంలో వచ్చే ఐదవ రోజు అని అర్థం. కుటుంబంలో ఎటువంటి కలతలు కలహాలు లేకుండా భర్త పిల్లల శ్రేయస్సు కోసం, వారి దీర్ఘాయువు కోసం నాగపంచమి రోజున మహిళలు నాగుల పూజను ఆచరిస్తారు. నాగపంచమి రోజున పాములను, పాము రూపం ఉన్న దేవుళ్లను ఆరాధించటం జరుగుతుంది. నాగపంచమి పండుగ రోజున స్త్రీలు పాము పుట్టల దగ్గర పూజలు చేసి పాము పుట్టలో పాలు పోస్తారు. పుట్టలో పాలు పోసిన వారు భక్తితో ఆ రోజు ఉపవాసం చేస్తారు. ఈ పూజ చేసేవారు ఈ రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి శుచిగా స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అలాగే ఇంటి గడప, పూజగదిని పసుపు కుంకుమలు పుష్పాలతో అలంకరించుకోవాలి.
నాగదేవత ప్రతిమకు నేతితోనూ పాలతోనూ అభిషేకం చేయించి పెరుగును నైవేద్యంగా పెట్టాలి. పూజ అయ్యాక బ్రాహ్మణుడికి తాంబూలం, పానకం, వడపప్పులతో సహా ఈ నాగ ప్రతిమను దానంగా ఇస్తే మంచిది. ఆ తర్వాత పుట్ట దగ్గరకు వెళ్ళి పాలు పోయాలి. పుట్ట దగ్గరలో లేని వారు పాములకు సంబంధించిన దేవాలయాలకు వెళ్ళి అక్కడ ఉన్న పాము విగ్రహాలకు, జంట నాగులకు నీరు మరియు పాలతో అభిషేకం చేసి విగ్రహాలకు పసుపు పొడి, కుంకుమ బొట్టులు పెట్టి దీప, ధూప మరియు ప్రసాదం అర్పిస్తారు. ఇలా నాగులకు ప్రార్థనలు చేయటం వల్ల మీకు మీ పూర్వీకుల నుండి వారసత్వంగా వస్తున్న పాము శాపాల నుంచి విముక్తి కలుగుతుంది. శ్రావణ శుక్రవారం రోజు తులసి మొక్కను ఖచ్చితంగా పూజించండి. ఎందుకంటే తులసి కూడా లక్ష్మీదేవి స్వరూపమే కాబట్టి శ్రావణ శుక్రవారం రోజు తులసి మొక్కకు చెంబుతో నీటిని సమర్పించి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ఇక శ్రావణ శుక్రవారం రోజు తులసి చెట్టు దగ్గర ఒక ప్రత్యేకమైన పరిహారం చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందని పండితులు అంటూ ఉన్నారు. మన హిందూ సంస్కృతిలో మొక్కలకు చాలా ప్రాముఖ్యత ఉంది. మనం దేవుళ్ళతో పాటు కొన్ని మొక్కలను పరమ పవిత్రంగా భావించి పూజిస్తూ ఉంటాము. అలా ప్రతిరోజు పూజింపబడే మొక్కలలో తులసి మొక్క కూడా ఒకటి. శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన మొక్క తులసి మొక్క. లక్ష్మీదేవి స్వరూపం కూడా. అందుకే శ్రీ మహావిష్ణువు పూజలో తులసి ఆకులను ఖచ్చితంగా ఉపయోగిస్తారు. ఇలా తులసి ఆకులతో పూజ చేయటం వల్ల లక్ష్మీ సమేత విష్ణుమూర్తి అనుగ్రహం లభించి సిరి సంపదలు లభిస్తాయని ప్రజల నమ్మకం. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం తులసి మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. దీన్ని ఇంటి ఆవరణలో ఉంచటం వల్ల ఇంట్లోకి ప్రతికూల శక్తులు రాకుండా అడ్డుకుంటుంది. అంతేకాదు సానుకూల శక్తిని ఆహ్వానిస్తుంది. అందుకే అందరూ తులసి మొక్కను ఎంతో పవిత్రమైనదిగా పరిగణిస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం తూర్పు దిశలోనూ తులసి మొక్కను ఉంచాలి. దీనివల్ల శుభప్రదమైన ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఒకవేళ మీ ఇంట్లో తూర్పు దిశలో తులసి మొక్క నాటేందుకు స్థానం లేకపోతే ఇంటి ఎదురుగా తులసిని నాటడం వల్ల ఇంట్లోకి సానుకూల శక్తి ప్రవేశిస్తుంది. దీంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. కొందరు వ్యక్తులు తమ ఇంటి పైన ఉండే డాబా పైన తులసి మొక్కలను ఉంచుతూ ఉంటారు. వాస్తు ప్రకారం అలా ఎప్పటికీ చేయకూడదు. ఇలా చేయటం వలన అశుభ ఫలితాలు వస్తాయని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తూ ఉన్నారు. ముళ్ళ పొదలకు దగ్గరలో కూడా తులసి మొక్కను ఉంచకూడదు. అయితే అరటి చెట్టుకు దగ్గరలో తులసిని నాటొచ్చు. ఎందుకంటే అరటి చెట్టుపై విష్ణువు ఉన్నట్లుగా భావిస్తారు. తులసి మొక్కకు అనేక అతీత శక్తులు ఉంటాయి. కాబట్టి తులసి మొక్క దగ్గర శ్రావణ శుక్రవారం రోజు ఒక పరిహారం చేయాలని పండితులు అంటున్నారు. చాలామంది ధన సమస్యల వలన సతమతమవుతూ ఉంటారు. అప్పుల బాధలతో, ఆర్థిక సమస్యలతో అవమానపడుతూ బాధపడుతూ జీవిస్తారు. కొంతమందికి జాతకంలో దోషాలు ఉంటాయి. ఆ దోషాల వలన ఏ పని చేసినా కలిసి రాదు. ఇలాంటి సమస్యలన్నీ ఎదుర్కొనే వారందరూ కూడా చక్కగా కొంచెం పసుపు తీసుకోండి. ఆ పసుపులో కొన్ని పాలు పోసి చిన్న ఉండలాగా చుట్టండి. అంటే ఒక గోలీ సైజ్ అంతా ఉండ చుట్టండి. ఆ తర్వాత ఆ ఉండను మీ చేతిలో పట్టుకుని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. అంటే ఇంట్లో అన్ని గదులలో తిరగండి. బెడ్రూము, కిచెను, హాలు, బాత్రూమ్ ఇలా అన్ని రూమ్స్ తిరిగేసిన తర్వాత ఆ పసుపు ఉండను చేతిలో పట్టుకుని మీరు పూజలు చేసి తులసి మొక్క దగ్గరకు వెళ్ళండి. వెళ్ళి తులసి మొక్క మొదట్లో చిన్న గొయ్యిలాగా తీసి ఆ గొయ్యిలో పసుపు ముద్దను పెట్టి పూజ చేయండి. ఇలా పూజ చేసిన తర్వాత ఒక్కసారి తులసి చెట్టుకు నమస్కారం చేసుకొని ఇక్కడితో మా ఇంటికి పట్టిన దరిద్రం పోయింది అని మనసులో అనుకుని ఇంట్లోకి వెళ్ళిపోండి. ఇలా చేయటం వలన మీ ఇంటికి పట్టిన దరిద్రాన్ని, మీ సమస్యలను తులసి మొక్క లాగేసుకుంటుంది. జాతక దోషాలను పోగొడుతుంది, ధనం వచ్చేలాగా చేస్తుంది. ఈ పరిహారాన్ని ఉదయం లేచినప్పటి నుండి రాత్రి ఏడులోపు ఎప్పుడైనా సరే చేయవచ్చు. ఆడవారు మగవారు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. కానీ నెలసరిలో ఉన్న ఆడవారు ఈ పరిహారం చేయకూడదు. ఈ పరిహారం చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే మీకు ఖచ్చితంగా ఏదో ఒక పాజిటివ్ మార్పు అనేది కనిపిస్తుంది. ఏదో ఒక శుభవార్త వింటారు. జాతక దోషాలు పోతాయి. జాతకం అద్భుతంగా మారిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంటి వైపు ఆకర్షింపబడుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. వద్దన్న కనకవర్షం కురుస్తుంది. కనుక అందరూ కూడా ఈరోజు తులసి మొక్క దగ్గర ఈ పరిహారాన్ని చేయండి. రాత్రి ఏడులోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. శ్రావణ శుక్రవారం పైగా నాగుల పంచమితో కలిసి వచ్చిన ఈ అద్భుతమైన రోజు ఆడవారు ఆకుపచ్చ రంగులో ఉండే చీరను కానీ పసుపు రంగులో ఉండే చీరను కానీ ధరిస్తే దీర్ఘ సుమంగళి యోగం కలిగి భర్త ఆయుష్ పెరుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఈరోజు పుట్టలో పాలు పోయడానికి వెళ్ళినప్పుడు, సుబ్రహ్మణ్య ఆలయానికి వెళ్ళినప్పుడు, ఇంట్లో పూజ చేస్తున్నప్పుడు చేసినప్పుడు ఈ రంగులో ఉండే దుస్తులు ధరిస్తే చాలా మంచిది. ఆడవారు ఈరోజు ఈ రంగులో ఉండే దుస్తులను ధరించటం వలన కష్టాలన్నీ కూడా పోతాయి, జాతక దోషాలన్నీ కూడా పోతాయి. పార్వతీదేవి అనుగ్రహం వలన సౌభాగ్యం పెరుగుతుంది, సుమంగళి యోగం కలుగుతుంది, మీ భర్త సంపాదన కూడా పెరుగుతుంది, ధనానికి లోటు రాకుండా ఉంటుంది. ఆడవారనే కాదు, పిల్లలు, పెద్దలు, మగవారు, ముసలివారు అందరూ కూడా ఈరోజు ఈ రంగులో ఉండే దుస్తులు ధరిస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. కనుక అందరూ కూడా ఈ naga panchami రోజు ఆకుపచ్చ రంగు లేదా పసుపు రంగులో ఉండే దుస్తులు ధరించి శుభ ఫలితాలను పొందండి. అసలు naga panchami రోజు పూజ ఎలా చేయాలో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఎంతో పవిత్రమైన నాగపంచమితో కలిసి వస్తున్న ఈ శ్రావణ శుక్రవారం రోజు ఎవరైతే సాయంత్రం ఐదు నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల మధ్యలో గుమ్మం దగ్గర దీనిని చల్లుతారో వారికి ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. దరిద్రమంతా కూడా పోయి వారి జీవితం అద్భుతంగా మారిపోతుందని గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు కాకుండా ఒక అరగంట ముందే స్నానం చేసుకొని లేదా కాళ్ళు చేతులు కడుక్కొని ఇల్లంతా ధూపం వేసుకోండి. ఇలా ధూపం వేసుకోవటం వలన చాలా లాభాలు కలుగుతాయి. నెగిటివ్ అంతా కూడా పోతుంది. నకారాత్మక శక్తుల నుండి విముక్తి కలుగుతుంది.
ఎన్నో రకాల బాధలు పోతాయి. ఇలా ధూపం వేసుకొని ఆ తర్వాత ఖచ్చితంగా ఐదు గంటలకు ఒక గ్లాస్ నీళ్లు తీసుకోండి. గాజు గ్లాస్లో కొన్ని నీళ్లు తీసుకోండి. మంచినీళ్ళ గ్లాసులో సగం తీసుకోండి. ఆ నీటిలో ఏదైనా అత్తరును వేయండి. అంటే మల్లెపూల వాసన వచ్చే అత్తరును కానీ, లేదా గులాబీ పూల స్మెల్ వచ్చే అత్తరును కానీ, గంధం స్మెల్ వచ్చే అత్తరును కానీ కొని తెచ్చుకోండి. ఈ అత్తరులు బయట షాపుల్లో దొరుకుతాయి. మహా అయితే నలభై రూపాయలు ఉంటాయి. ఇలా మీకు నచ్చిన ఏదో ఒక అత్తరును కొని తెచ్చుకొని రెండు చుక్కలు ఈ నీటిలో కలపండి. అత్తరు దొరకని వారు రోజ్ వాటర్ను కొని తెచ్చుకొని ఒక స్పూన్ రోజ్ వాటర్ను నీటిలో కలుపుకోవచ్చు. అసలు ఇవేమీ దొరకని వారు కొంచెం పచ్చకర్పూరం పొడిని అయినా సరే నీటిలో కలపవచ్చు. ఇలా అత్తరును కానీ, రోజ్ వాటర్ను కానీ, కర్పూరం పొడిని కానీ కలిపిన తర్వాత ఈ నీటిలో చిటికెడు పసుపు కుంకుమను కలపండి. ఆ తర్వాత చివరిలో చిన్న దాల్చిన చెక్క ముక్కను తీసుకొని ఆ ముక్కను పొడిగా చేసి ఆ పొడిని కూడా ఈ నీటిలో కలపండి. తర్వాత వీటన్నిటిని కూడా నీటిలో కలిసేలాగా బాగా కలిపి ఆ నీటిని తీసుకుని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ గుమ్మం పైన ఈ నీటిని చేతితో చల్లేయండి. అంటే చిలకరించాలి. ఇలా ఈ నీటిని చిలకరించిన తర్వాత మీ చేతితో ఆ నీటిని తుడిచివేయండి. అంటే గుమ్మానికి మనం చేతితో పసుపు రాసినట్టుగా ఆ నీటిని గుమ్మానికి రాసేయండి. అత్తరు, రోజువాటరు, కర్పూరము, పసుపు, కుంకుమ, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా పరమ పవిత్రమైనవి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి. మన కష్టాలను తొలగించే శక్తి వీటికి ఉంది కనుక వీటిని నీటిలో కలిపి ఆ నీటిని గుమ్మం మీద చల్లితే మీ ఇంట్లోని చెడంతా కూడా పోతుంది. మీకు మంచి జరుగుతుంది. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కష్టాలు, బాధలు, ఇబ్బందుల నుండి బయటపడతారు. ఈ పరిహారం చేసే ముందు ఇంట్లో ధూపం వేస్తే మంచిది. ఖచ్చితంగా వేయాలని ఏమీ లేదు. ధూపం వేయకపోయినా ఏమీ పర్వాలేదు. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా సాయంత్రం ఐదు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల మధ్యలోనే చేయాలి. అప్పుడే అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. ఈ పరిహారం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కావాల్సినంత ధనాన్ని పంపిస్తుంది. లక్షలు కాదు కోట్లు వస్తాయి. గుమ్మం దగ్గర ఈ పరిహారం చేసుకున్నాం గనక వందకు వంద శాతం ఫలితాలు వస్తాయి. ఎందుకంటే గుమ్మానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. గుమ్మం లక్ష్మీదేవితో సమానమని అంటూ ఉంటారు మన పెద్దలు. అందుకే గుమ్మంను తొక్కవద్దు, గుమ్మంపై కూర్చోకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. ముఖ్యంగా శ్రావణ శుక్రవారం రోజు గుమ్మంను అలంకరించుకున్న ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సుఖ సంపదలతో వర్ధిల్లుతుంది. గుమ్మాన్ని కాలితో తన్నకూడదు, దానిపై కూర్చోకూడదు. ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బు ఇచ్చేటప్పుడు ఇవతల ఉండి అవతలి వారికి ఇవ్వకూడదు. అది శుభసూచకం కాదని పెద్దలు చెప్తూ ఉన్నారు. స్త్రీలు గడప మీద కూర్చుని కన్నీరు పెట్టుకోకూడదు.
ఇంటి గుమ్మంపై కూర్చొని ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా భోజనం చేయకూడదు. అదేవిధంగా గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించకూడదు. చాలామంది గుమ్మంపై కూర్చొని తల దువ్వుకోవటము, పూలమాల కట్టుకోవటం చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలా చేయకూడదు. గుమ్మంపై తలపెట్టి నిద్రించకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవిని అవమానపరిచినట్లుగా అవుతుంది. అలాగే గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. గుమ్మం దగ్గర అందరూ ఈ నియమాలు పాటించాలి. ఈ నియమాలు పాటిస్తూ శ్రావణ శుక్రవారం రోజు గుమ్మం దగ్గర ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేస్తే తప్పకుండా అద్భుత ఫలితాలు వస్తాయి. కనుక మీరు కూడా నాగపంచమితో కలిసి వస్తున్న ఈ శ్రావణ శుక్రవారం రోజు సాయంత్రం గుమ్మం దగ్గర ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. వర్షాకాలంలో పాములు పుట్టల్లో నుంచి బయటకు వచ్చి సంచరిస్తూ ఉంటాయి. అందుకే శ్రావణ మాసంలో నాగపంచమి పేరుతో పండుగ చేసుకుంటూ ఉంటారు. పుట్ట వల్ల భూమిలో తేమ పెరుగుతుంది. పంటలకు ఇది ఎంతో అవసరం. పంటలకు మూలం పాములే కాబట్టి రైతులు వాటిని దేవతలుగా భావిస్తూ ఉంటారు. ఈరోజు నాగపూజ చేస్తారు. నాగపూజ అంటే సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనే అని చెప్పవచ్చు. కాబట్టి ఈ రోజున ఎవరైతే సర్పపూజను చేస్తారో వారికి సర్ప సంబంధ దోషాలు అంటే కుజదోషము, కాలసర్ప దోషము, కలత్ర దోషం లాంటివి తొలగిపోతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. సౌభాగ్యానికి, సంతాన ప్రాప్తికి సర్పపూజ చేయటం చాలా మంచిది. ప్రకృతి మానవ మనుగడకు జీవనాధారమైనది కనుక దానిని దైవ స్వరూపంగా భావించి మన పూర్వీకులు చెట్టును, పుట్టను, రాయిని, రప్పను, కొండను, కోనను, నదిని, పర్వతాన్ని ఇలా సమస్త ప్రాణికోటిని దైవస్వరూపంగా చూసుకుంటూ పూజిస్తూ వస్తూ ఉంటారు. ఇదే మన భారతీయ సంస్కృతిలోని విశిష్టత. నిశితంగా పరిశీలిస్తే అందులో భాగంగానే నాగుపామును కూడా నాగరాజుగా, నాగదేవతగా పూజిస్తూ వస్తూ ఉన్నారు. ఈ పాములను భూమి అంతర్భాగమందు నివసిస్తూ భూసారాన్ని కాపాడే ప్రాణులుగా, సమస్త జీవకోటికి నీటిని ప్రసాదించే దేవతలుగా తలచేవారు. ఇవి పంటలను నాశనం చేసే క్రిమికీటకాదులను తింటూ పరోక్షంగా రైతులకు కూడా పంట నష్టం కలగకుండా చేస్తాయి. అలా ప్రకృతి పరంగా అవి మనకు ఎంతో సహాయపడుతూ ఉంటాయి. అటువంటి పాముల్ని nagula panchami రోజు ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. శివుని మెడలో ఆభరణంగా ఉండే నాగేంద్రుణ్ణి పూజించటం హైందవుల ఆచారం. ఈ రోజున పాలు, మిరియాలు, పూలను పెట్టి నాగదేవతను పూజిస్తారు. వెండి, రాగి, రాతి చెక్కలతో చేసిన నాగ పడగలకు భక్తులు అభిషేకం చేస్తూ ఉంటారు.
శ్రావణ మాసంలో ఐదవ రోజు అనగా శ్రావణ శుద్ధ పంచమి రోజును నాగపంచమిగా జరుపుకుంటూ ఉంటారు. ఇది బ్రహ్మదేవుడు ఆదిశేషును అనుగ్రహించిన రోజు. నాగుల చవితి మాదిరిగానే నాగపంచమి నాడు నాగదేవతను పూజించి పుట్టలో పాలు పోస్తారు. నాగపంచమి రోజున నాగదేవతను పూజించిన వారికి సంవత్సరం పొడుగునా ఏ సమస్యలు లేకుండా అన్నీ సవ్యంగా నెరవేరుతాయి. అంతా అనుకూలంగా ఉంటుంది.
భారతీయ సనాతన సంస్కృతి సాంప్రదాయములలో సర్పము కూడా దైవ స్వరూపమే. వెయ్యి పడగల ఆదిశేషుడు విష్ణుమూర్తికి పాన్పు, వాసుకి పరమేశ్వరుడి కర్ణాభరణము, వినాయకుడు నాగ యజ్ఞోపవీతుడు. ఒక్కసారి కశ్యప ప్రజాపతి కద్రువ దంపతులకు అనంతుడు, తక్షకుడు, వాసుకి, నవనాగుడు, శంకుడు, కర్కోటకుడు, ఉగ్రకుడు, పిందారకుడు, ఐరావతుడు మొదలగు వారు జన్మించి కనబడిన వారినల్లా కాటువేస్తూ భయభ్రాంతులను చేయసాగారు. దాంతో సకల దేవతలు బ్రహ్మను వేడుకోగా ఆయన కోపించి తల్లి శాపానికి గురై ఆ నాగులంతా కూడా నశిస్తారని శపించాడు. అప్పుడు వాసుకి మొదలైన నాగులంతా విధాత ముందు వినమ్రులై మమ్మల్ని మీరే సృష్టించి మాకీ విధంగా శాపమివ్వటం న్యాయమా అని వేడుకున్నారు. విషయుక్తంగా పుట్టినంత మాత్రాన అందర్నీ కాటువేసి ప్రాణి కోటిని నశింపచేయటం తప్పు కాదా? నిష్కారణంగా ఏ ప్రాణిని హింసించరాదు. గరుడ మంత్రం చదివే వారిని ఔషధ మణి సమేతులను తప్పించుకు తిరగండి. దేవత విహంగ గణాలకు జ్ఞాతులైన మీరు మీ మీ స్థాన గౌరవాలను నిలుపుకోండి. వాయుభక్షులై సాధుజీవులుగా మారండి. మీ నాగులంతా అతల వితల పాతాల లోకాలలో నివాసం చెయ్యండి అని బ్రహ్మ శాసించగా వారంతా ఆయన ఆజ్ఞను శిరసావహించారు. దాంతో దేవతలంతా నాగులను ప్రశంసించారు. నాగులకు భూలోకవాసులంతా ప్రార్థనలు చేశారు. దివ్య ప్రభావ సంపన్నమైన నాగజాతికి కృతజ్ఞతాపూర్వకంగా నాగుల జన్మదినమైన naga panchami రోజున వారిని పూజ చేయటం మొదలుపెట్టారు.
శ్రావణ శుద్ధ పంచమినే nagula panchami అని, garuda panchami అని కూడా అంటారు. ఎందుకంటే శ్రావణ శుద్ధ పంచమి రోజున కశ్యప ప్రజాపతి భార్యలైన వినత కద్రువులకు గరుత్మంతుడు, నాగులు జన్మించారు. ఈ రోజునే గరుడ పంచమి, నాగపంచమిని చేసుకుంటూ ఉంటారు. గరుత్మంతుడు సూర్య రథసారథి అయిన అనురుడికి తమ్ముడు. మేరు పర్వతంతో సమానమైన శరీరం గలవాడు. సప్త సముద్రాల్లోని జలాన్నంతటినీ కూడా ఒక్క రెక్క విసురుతో ఎగరగొట్టగల రెక్కల బలం కలవాడు. అందువలనే అతడికి సువర్ణుడు అనే పేరు కూడా ఉన్నది. ఆ గరుత్మంతుడి పుట్టినరోజు ఇది. అందుకే ఈరోజు గరుత్మంతుణ్ణి స్మరించాలి. ఇంకా ఎంతో పవిత్రమైన శ్రావణ శుక్రవారంతో కలిసి వస్తున్న ఈ naga panchami రోజు ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో పుట్ట మన్నును కానీ లేదా ఏడు తులసి ఆకులను కానీ లేదా ఒక స్పూన్ గల్లులుప్పును కానీ వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిది. మీకు ఉన్న దరిద్రము దోషాలు మొత్తం పోతాయి. అంటే పుట్టమన్నును కానీ ఏడు తులసి ఆకులను కానీ ఉప్పును కానీ వేసుకుని స్నానం చేయండి.
పుట్టమట్టి అంటే మీకు దగ్గరలో ఉంటే పుట్ట దగ్గరకు వెళ్ళి ఆ పుట్ట మీది మట్టిని కొంచెం తెచ్చుకొని దాచి ఉంచుకోండి. అంటే ముందు రోజే పుట్ట దగ్గరకు వెళ్ళి ఒక స్పూన్ అంత మట్టిని తెచ్చి పెట్టుకోండి. పుట్టమన్ను ఎంతో శక్తివంతమైనది. ఈ పుట్టమన్నును చెవులకు రాస్తే చెవుడు, చెవి సంబంధిత దోషాలు పోతాయి. పొత్తి కడుపు మీద రాస్తే పిల్లలు పుడతారు. అదే ఈ పుట్టమన్నును ఒక చెంచాడు అంత నీటిలో కలిపి స్నానం చేసుకుంటే మీ శరీరంలోని రోగాలు దోషాలు పోతాయి. మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. కనుక కుదిరితే పుట్టమన్నును నీటిలో కలుపుకుని స్నానం చేయండి. కొంతమందికి పుట్టమన్ను దొరకదు. అటువంటి వారు ఏడు లేత తులసి ఆకులను తెచ్చుకుని లైట్గా చేతితో నలిపి నీటిలో వేసుకుని స్నానం చేయండి. ఈ తులసి ఆకులను పూజలు చేయని తులసి చెట్టు నుండి కోసి తెచ్చుకోవాలి. పూజలు చేసే చెట్టు నుండి కొయ్యకూడదు. తులసి ఆకులు, పుట్టమన్ను ఈ రెండు దొరకని వారు ఒక స్పూన్ గల్లులుప్పును నీటిలో కలుపుకొని స్నానం చేయండి. ఇలా ఈ పవిత్రమైన రోజున పుట్టమన్నును కానీ ఏడు తులసి ఆకులను కానీ గల్లులుప్పును కానీ నీటిలో వేసుకుని స్నానం చేస్తే గంటలో మీకు ఉన్న దరిద్రము, దోషాలు, పాపాలు మొత్తం కూడా పోతాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి.
ఇక ఎంతో పవిత్రమైన ఈ రోజున పొట్లకాయ కూరను మరియు బీరకాయ కూరను అలాగే బెండకాయ కూరను పొరపాటున కూడా తినకూడదు. ఎందుకంటే ఈ కూరగాయలు పాములకు సంకేతాలు. ఈరోజు ఈ కూరగాయలను కోసినా వండినా తిన్నా నాగదేవతల కోపానికి గురి అవుతారు, సర్పదేవతల కోపానికి గురి అవుతారు. మహాపాపం తగులుతుంది. చేతిలో రూపాయి కూడా మిగలదు. అప్పుల పాలైపోతారు. దరిద్రం పట్టి కష్టాలు అనుభవిస్తారు. కనుక ఈరోజు పొట్లకాయ, బీరకాయ, బెండకాయ కూరలు తినకూడదు. కూరల రూపంలోనే కాదు, పచ్చళ్ళ రూపంలో, స్వీట్ల రూపంలో, ఏ రూపంలోనూ కూడా తినకూడదు. సాధారణంగా ఈరోజు పుట్టలో పాలు పోసేవారు కత్తితో లేదా చాకుతో కోసిన తరిగిన కూరలేమీ కూడా తినకూడదు. కొంతమంది ఉపవాసం ఉంటారు, కొంతమంది తరగని పదార్థాలను వండుకొని తింటారు. తరగని పదార్థాలు తినాలి అనుకునేవారు బంగాళదుంపలు ఉడకబెట్టి టమాటాలను పిసికి కూర వండుకొని తినవచ్చు. లేదా పప్పును ఉడకబెట్టి దానిలో టమాటాలు పిసికేసి వేసి వండుకొని తినవచ్చు. మళ్ళీ ఆ పప్పులో బెండకాయలు, బీరకాయలు, పొట్లకాయలు వేయకూడదు. జస్ట్ పప్పు టమాటా వండుకొని తినవచ్చు. లేదా బంగాళాదుంపలు ఉడకబెట్టి వండుకుని తినవచ్చు. కానీ ఈరోజు పొట్లకాయ, బీరకాయ, బెండకాయను మాత్రం అస్సలు తినకూడదు. కాదని తింటే మాత్రం సర్పదేవతల శాపానికి గురి అవుతారు. చేతిలో పైసా కూడా మిగలదు. వీటితో పాటు ఈరోజు గుడ్డును, మాంసాన్ని, చేపలను, రొయ్యలను, పీతలను ఇలా నాన్ వెజ్ని ఏమీ తినకూడదు. చాలామంది గుడ్డును నాన్ వెజ్ కింద పరిగణించరు. అటువంటి వారు పండుగలప్పుడు, పర్వదినాలలో గుడ్డు తినేస్తూ ఉంటారు. కానీ naga panchami రోజు మాత్రం ఇలా చేయవద్దు. ఎందుకంటే ఈరోజు గుడ్డును తింటే ఏడు జన్మల దరిద్రం పడుతుంది, నరకానికి పోతారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కనుక ఈరోజు గుడ్డును ఎవ్వరూ కూడా తినకూడదు.
గుడ్డుతో పాటు చికెన్, మటన్, రొయ్యలు, ఫిష్ ఇలాంటివేమీ కూడా తినవద్దు. చాలా వరకు ఎవ్వరూ ఈరోజు నాన్ వెజ్ టచ్ చేయరు. ముఖ్యంగా ఆడవారు ఈరోజు నీచు తినకుండా జాగ్రత్తగా ఉంటారు. కానీ కొంతమంది మగవారు ఈరోజు నాన్ వెజ్ కొని తెచ్చి ఆడవారిని వండమని ఇబ్బంది పెడుతూ ఉంటారు. దయచేసి మగవారెవ్వరూ కూడా అలా చేయవద్దు. ఆడవారు కూడా ఖచ్చితంగా ఈరోజు నాన్ వెజ్ వండనని చెప్పేయండి. ఈరోజు అస్సలు ఎవరూ నాన్ వెజ్ని టచ్ చేయవద్దు. కూరగాయల రూపంలోనే కాదు, బయట నూడిల్స్ బళ్ళ దగ్గర కూడా egg noodles, chicken noodles, egg Manchuria, chicken Manchuria, momos, wings, పిజ్జాలు, బర్గర్లు ఇలా ఏమీ కూడా నాన్ వెజ్ ఐటమ్స్ తినవద్దు. కాదని ఈరోజు నాన్ వెజ్ తిన్నారంటే మాత్రం ఏడు జన్మల దరిద్రం పడుతుంది. సర్పదేవతల ఆగ్రహానికి గురి అవుతారు. పొట్లకాయ, బీరకాయ, బెండకాయ నాన్ వెజ్ ఈ నాలుగు కూరలను ఈరోజు ఎవరు వండవద్దు, తినవద్దు. కాదని తింటే మాత్రం ఏడు జన్మల దరిద్రం పడుతుంది, మహాపాపం తగులుతుంది, సర్వదోషాలు నాగదోషాలు కలుగుతాయి. ఈరోజు పొరపాటున ఈ కూరను వండినా తిన్నా పరమ దరిద్రాన్ని అనుభవిస్తారు, కష్టాల పాలవుతారు. భవిష్యత్తులో ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటారు. ఆర్థిక సమస్యలు వచ్చి అప్పుల పాలైపోతారు. సమస్యలు బాధలతో సతమతమైపోతూ ఉంటారు. భవిష్యత్తులో తీవ్ర అనారోగ్యాల బారిన పడతారు. ఈరోజు ఈ కూరను తింటే నరకానికి పోతారు. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్న వారవుతారు. కనుక అందరూ ఈరోజు తప్పక ఈ ఆహార నియమాలు పాటించండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.